Jana NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిని శంకర్ యాదవ్ అన్నారు. ఈ రోజు సరూర్ నగర్ డివిజన్లోని అన్ని రేషన్ షాపుల వద్ద సన్నబియ్యం పంపిణీని కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం సీనియర్ నాయకులు బోయిని మహేందర్ యాదవ్, బేరా బాలకిషన్, ధనరాజ్ గౌడ్తో కలిసి శంకర్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సన్నబియ్యంతో భోజనం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సంకల్పంతో పూర్తి సబ్సిడీతో ఉచితంగా సన్నబియ్యం పంపిణీ ఉగాది, రంజాన్ సందర్భంగా ప్రారంభించడం జరిగిందని, ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలవనున్నదని అన్నారు. దేశంలో రేవంత్ రెడ్డి బలమైన నేతగా ఎదగడాన్ని ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని తెలిపారు. గత ప్రభుత్వం పేదలకు ఏం చేసిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్, రైతు బంధు, రుణమాఫీ, రైతు బీమా వంటి పథకాలు దశల వారీగా అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని ప్రజలు చెబుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్ గుప్తా, గంగం కిషోర్, గుల్షన్, ఇమ్రాన్ అలీ, షఫీ, జంగారెడ్డి, రంజిత్, నర్సింగ్, కడారి యాదయ్య, అఫ్జల్, యూనిస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మన రేవంత్ అన్న ఇచ్చిన హామీలను ఏదైతే సన్న బియ్యం 60 రూపాయల కిలో బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఉగాదికి అన్న ఏదైతే మాట ఇచ్చిండో దాన్ని కట్టుబడి ఉగాదికి పంపిణీ చేయబడింది. ఏదైతే 200 యూనిట్లు కానీ, మన బస్సు ఫ్రీ కానీ, రైతుల రుణమాఫీలు కానీ, ఏదైతే ప్రతి ఒక్కటి అన్న మాట మీద నిలబడి ముందుకు అన్న చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రేపు బీసీ లోన్లు కానీ, మైనార్టీ లోన్లు కానీ, ఎడ్యుకేషన్ లోన్లు కానీ, విద్యార్థులకు కానీ ఏదైనా కానీ కూడా అన్న మాటకు నిలబడి కట్టుబడి ఉన్న రేవంత్ అన్న గారికి మేమందరము కాంగ్రెస్కి సపోర్ట్గా ఉండి ఇంకా ముందుకు ప్రతి గ్రామ గ్రామానికి, జిల్లా జిల్లాలలో పోయి ముందుకు తీసుకుపోయి కాంగ్రెస్ బలోపేతం చేస్తామని. జై కాంగ్రెస్.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు మనకు 60 రూపాయలు ఖరీదు చేసే బియ్యం కూడా ఉచితంగా అందజేస్తున్నాడు. కాబట్టి ఈ ఉచిత బియ్యం ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి రేషన్ షాప్లో కూడా మేము పోయి ప్రతి ఒక్కరిని కూడా మేము ఈ బియ్యం ఎట్లున్నాయమ్మా అంటే చాలా బాగున్నాయి, గత ప్రభుత్వం దొడ్డు బియ్యం ఉండే, అందులో పురుగులు ఉండే, అవి ఉండే, ఇవి ఉండే అంటూ. కానీ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు మేము చూపిస్తున్నాం ఏంటంటే 60 రూపాయల కిలో బియ్యం ఉచితంగా అందజేస్తున్నారు.
గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పేదలకు దొడ్డు బియ్యం కాదు, పేదలకు కూడా సన్న బియ్యం ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో మరి ఈ రోజు నుంచి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సన్న బియ్యం రేషన్ షాపులో ఇచ్చే కార్యక్రమానికి మరి ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. మరి అందులో భాగంగా ఇవాళ మేమంతా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి సరూర్నగర్ డివిజన్లో ఉన్నాం.
రేషన్ షాప్ నంబర్ 243 దగ్గర ఉన్నాం మేమంతా కూడా. దయచేసి మహిళలు, పేదవాళ్ళు అందరూ కూడా ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని, ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సంక్షేమ ఫలాన్ని మహిళలందరూ, పేద ప్రజలందరూ కూడా సన్న బియ్యం తీసుకొని మరి అందరూ కూడా బాగుండాలనే ఆలోచనతోటి మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినాడు. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు మా మహేశ్వరం నియోజకవర్గం సరూర్నగర్ డివిజన్లోని కిచ్చన్న లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి వాళ్ళు అనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే సన్న బియ్యం ఉగాది పండుగ రోజు ఓపెనింగ్ చేసిండు హుజూర్ నగర్లో, అలాగే ఇక్కడ ఈరోజు 60 రూపాయల కిలో బియ్యము ప్రతి పేదవాడు కొనలేని పరిస్థితిలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉచితంగా రేవంత్ అన్న ప్రతి నిరుపేద కుటుంబానికి ఈరోజు ఉచిత బియ్యం పంపిణీ చేయడం అనేది చాలా సంతోషకర విషయం. మా కాంగ్రెస్ పార్టీ మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ప్రతి పేదవాడు ఈరోజు ఈ బియ్యాన్ని వండుకొని తిని, అరే కాంగ్రెస్ పార్టీ గతంలో 10 సంవత్సరాలు ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఒక్కరోజు పబ్లిక్ గురించి ఆలోచించలేదు. అలాగే ఈరోజు రేవంత్ అన్న గారు ఉచిత బస్సు కానీ, 200 యూనిట్లు కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఈరోజు బియ్యం కానీ, కేఎల్ఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు ప్రతి రేషన్ షాప్కు సర్నా డివిజన్లో తిరగడం జరిగింది. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. జై కాంగ్రెస్.
బస్తీలలో తిరిగి సరూర్నగర్ డివిజన్ల గడప గడపకు వచ్చి అమ్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 200 యూనిట్ కరెంటు ఫ్రీ వస్తుందని చెప్పిన మేము సగర్వంగా వస్తుంది అని కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ప్రజాపాలన వచ్చిన తర్వాత ఏవైతే మేము హామీలు చెప్పినామో, ఉచితంగా బస్సు వస్తుంది, ఉచిత 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా వస్తుంది, అలాగే 500కే గ్యాస్ సిలిండర్ వస్తుందని గర్వంగా ఇంటింటికి అయితే ప్రచారం చేసినామో అదే విధంగా వస్తుంది అని కూడా చెప్పుకునే గర్వంగా మాకు మా కార్యకర్తలకు గర్వానికి కారణమైన రేవంత్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం కార్యకర్తల తరఫు నుంచి. అలాగే ఈ రోజు నుంచి అయితే ఉగాది రంజాన్ కానుకగా ఏర్పడిన సన్నబియ్యం ప్రోగ్రామ్ అయితే ఏదైతే ఉందో రాష్ట్రంలో ఈ రోజు నుంచి ప్రతి వాడు సన్నబియ్యం తింటాడు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఓడు అమీరోడే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఎన్ని రోజులు అధికారం ఉంటుందో అన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కడు అమీరోడే. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కడు సన్నబియ్యం తింటారని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇదే సరూర్నగర్ డివిజన్లో గల్లీ గల్లీ పర్యటన కూడా ఉంటది.
अल्हम्दुलिल्लाह, आज कांग्रेस पार्टी के तरफ से जो बारीक चावल दिया जा रहा है राशन दुकान में, हर पब्लिक को जो पूछ रहे हैं राशन की दुकान पे, बहुत खुश है कांग्रेस पार्टी आए जब से जो काम कर रहे हैं। और जैसा लेडीज़ को बस फ्री और इलेक्ट्रिक फ्री जो 200 यूनिट बोल रहे हैं, पब्लिक को जो जो काम करना है कांग्रेस पार्टी के तरफ से हर काम चलो हो रहा है।
जैसा महिला पेंशन भी आने का है, वो भी हो जाता है इंशाल्लाह जल्द से जल्द। पब्लिक को क्या है, टीआरएस पार्टी और बीजेपी पार्टी वाले गुमराह कर रहे हैं कि कांग्रेस पार्टी वाले काम नहीं कर रहे बल्कि, मगर काम हो रहा तो किसी को नहीं मालूम हो रहा। इंशाल्लाह आगे चल के भी पूरे काम जो वादे दिए गए हैं वो पूरे कामयाब होंगे कांग्रेस पार्टी। और जैसा बल्दिया और म्यूनसिपल इलेक्शन आने वाले, भारी मेजॉरिटी से कांग्रेस पार्टी यहाँ जीत के बताएंगे और आगे चल के काम करते रहेंगे।
జై కాంగ్రెస్.
ప్రతి ఒక్క పేదల ఇంటికి సన్న బియ్యం ఉండాలనే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం ప్రతిష్టాత్మకం. కొన్ని చాలా మంది ఏమంటారు అని అంటే రేవంత్ రెడ్డి గారు ఏ పని చేయట్లే, ఏ పని చేయట్లే. పని చేసేవాడు ఎప్పుడు కూడా చెప్పడు, ప్రజలలో తీసుకుపోతాడు. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్, పాత గవర్నమెంట్ బ్యానర్లలో వేసుడు, ఫ్లెక్సీలలో వేసుకున్నాడు రేవంత్ రెడ్డి గారికి తెలియదు. ఇది ప్రజలకు న్యాయం చేయడము, ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి తీసుకోవడం మాత్రమే రేవంత్ రెడ్డి గారికి తెలుసు.
నమస్తే అండి అందరికీ. రేవంత్ అన్న వచ్చినాక ఈ ప్రభుత్వం కొంచెం ఇప్పుడు బాగుపడుతుంది అనుకుంటున్నాము మేమైతే. అండ్ సన్న బియ్యం ఈ మంత్ నుండి అయితే సన్న బియ్యం ఇవ్వబడుతున్నది. సో ఇంకోటి ఏంటంటే ఆయన మహిళలకు కూడా ఇప్పుడు బస్సు ఫ్రీ చేశాడు. ఇంకా మంచిగా ఆడవాళ్ళకు ఇంకా చేయాలని నేను కోరుతున్నానండి.
Current free.
Current free కూడా చేశాడు, గ్యాస్ కూడా ఫ్రీ వస్తున్నది.
ప్రభుత్వం ఏం చేయాలి?
ఇంకా ముందు ఇంకా చేయాలని అనుకుంటున్నాము. ఇంకా ఏమన్నా ఆడవాళ్ళకు ఏమైనా ఉపయోగపడితే బాగుంటుందని అనుకుంటున్నా స్కీమ్లు.